Hi friends, Bigg Boss season నైన్లో ఆల్రెడీ నేను వీడియో చేశాను. దాంట్లో సిక్స్ సెవెన్ మెంబర్స్ పేర్లు చెప్పాను. దాంట్లో ఫైవ్ మెంబర్స్ వరకు వస్తున్నారు. ఇప్పుడు టోటల్గా ఎంతమంది ఎల్లుండి సండే రోజు ఎవరు ఎంతమంది వస్తున్నారు బిగ్ బాస్ హౌస్లోకి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎవరు చేస్తున్నారో, నెక్స్ట్ ఏవి షూట్స్ ఎవరెవరు జరిగినాయి అన్నీ మాట్లాడుకుందాం. కామనర్స్ ఎంతమంది వస్తున్నారు అది కూడా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నా పేరు Murali krishna chintala. Bigg Boss season నైన్లోకి తొమ్మిది తొమ్మిది మంది సెలబ్రిటీస్ వస్తున్నారు. ఫస్ట్ భరణి గారు. ఈయన పేరు భరణి శంకర్ అని కొంతమంది అంటున్నారు, భరణి కుమార్ అని కొంతమంది అంటున్నారు. మొత్తం మీద ఈయన వస్తున్నారు. ఈయన స్టార్టింగ్లో సీరియల్స్ చేశారు, తర్వాత సినిమాస్లోకి వచ్చారు. సినిమాల్లో ఏమో బాహుబలి లాంటి సినిమాలు కూడా యాక్ట్ చేశారు. ఈయన కంపల్సరీ కన్ఫర్మ్ అయ్యారు, ఈయన కంపల్సరీ వస్తున్నారు. తర్వాత రాము రాథోడ్. ఈ రాము రాథోడ్ అన్న వ్యక్తి పోప్ సింగరు. ఈ అదే ఈయన ఏంటంటే రాను ముంబైకి రాను అన్న సాంగ్ ఎంత ఫేమస్ అయిందో అలాగే ఈయన చాలా సాంగ్స్ ఫేమస్ అయినాయి. ఈయన కంపల్సరీ ఈయన కూడా వస్తున్నారు. థర్డ్ వన్ సంజనా గర్లాని, బుజ్జిగాడి సినిమాలో ప్రభాస్తో యాక్ట్ చేసింది సెకండ్ హీరోయిన్ కింద. వీడు ఆల్రెడీ కన్నడలో బిగ్ బాస్లో కూడా చేసిందంట, చేసి వచ్చిందంట, టూ వీక్స్ ఎంత ఉందంట. ఈవిడ ఇప్పుడు తెలుగులోకి వస్తున్నారు, ఈవిడ కూడా కన్ఫామ్గా వస్తున్నారు. తర్వాత ఫోర్త్ వచ్చి తనుజ పునిశెట్టి. తనుజ పునిశెట్టి వీడి గురించి తెలిసింది, ఆల్రెడీ జాతిరత్నాల్లో యాక్ట్ చేశారు, తర్వాత సీరియల్స్లో కూడా ఉన్నారు. ఈవిడ కూడా కన్ఫామ్గా వస్తున్నారు. తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చి ఫ్లోరా సైని, ఆశా సైని అని చెప్పి మనం అంటాం. ఈవిడ పేరు ఫ్లోరా సైని అంట. ఈవిడ కూడా కన్ఫామ్గా వస్తున్నారు. లక్స్ పాప లక్స్ పాప అన్న సాంగ్ సూపర్ హిట్ అయింది. అలాగే చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు, ఈవిడ కూడా కన్ఫామ్గా వస్తున్నారు. తర్వాత శ్రేష్టి శ్రేష్టి వర్మ అంట. శ్రేష్టి వర్మ ఈవిడ పుష్ప కొరియోగ్రాఫ్ ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేశారంట. ఆల్రెడీ జానీ మాస్టర్ కొద్దిగా వైరల్ అయ్యారు, ఆయనతో కొద్ది ఫైట్ చేయడం వల్ల వైరల్ అయ్యారు. ఈవిడ ఇప్పుడు కొరియోగ్రాఫ్ కోటాలో కొరియోగ్రాఫ్ కోటాలో వస్తున్నారు, ఈవిడ కన్ఫర్మ్. తర్వాత వచ్చి జబర్దస్త్ ఇమాన్యుల్. జబర్దస్త్ ఇమాన్యుల్ ఈయన కూడా కన్ఫామ్గా వస్తున్నారు. ఆల్రెడీ ఈటీవీ నుంచి మా టీవీకి వచ్చారు, మా టీవీలో చాలా షోస్ చేస్తున్నారు, ఈయన కూడా కన్ఫర్మ్. తర్వాత రీతు వర్మ, రీతు చౌదరి సారీ రీతు చౌదరి. ఈ రీతు చౌదరి కూడా ఆల్రెడీ జబర్దస్త్ షో షో నుంచి ఈటీవీ నుంచి మా టీవీలోకి వచ్చారు. ఇప్పుడు మా టీవీలో కూడా షోస్ చేస్తున్నారు. ఆల్రెడీ జాతిరత్నాల్లో కూడా యాక్ట్ చేశారు, ఈవిడ కూడా కన్ఫర్మ్. లాస్ట్ వన్ వచ్చి సుమన్ శెట్టి, జైన్ సినిమాలో యాక్ట్ చేశారు, సెవెన్ జీ బృందావన్ కాలనీలో యాక్ట్ చేశారు, ఈయన కూడా కన్ఫర్మ్. ఇంక వీళ్ళు కాకుండా కామన్ మ్యాన్స్ సిక్స్ మెంబర్స్ వరకు వస్తున్నారు. ఆ సిక్స్ మెంబర్స్ ఏంటంటే సిక్స్ మెంబర్స్ పేర్లు నేను చెప్తాను. కామన్ మ్యాన్స్లో ఆరుగురు వస్తారు, ఐదుగురు కానీ ఆరుగురు కానీ వస్తారు కంపల్సరీగా. ఆ ఐదు ఆరుగురులో ఎవరనేది ఇప్పుడు చూద్దాం. ఆ ఐదు ఆరుగురులో ఫస్ట్ వచ్చేది దమ్ము శ్రీజ. ఈ అమ్మాయి ప్రతి టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, రెండు టా స్టార్లు గెలుచుకుంది కాబట్టి ఈ అమ్మాయి కూడా వస్తుంది, కంపల్సరీ వస్తుందని అనుకుంటున్నాను. తర్వాత సెకండ్ వచ్చి మర్యాద మనీష్. ఈయన కూడా ఫస్ట్లో కొద్దిగా తడబడ్డారు, లాస్ట్కి వచ్చేటప్పటికి టాస్క్లు బాగానే చేస్తున్నారు, చేశారు. లాస్ట్ టాస్క్ వచ్చేటప్పటికి ఈయన విన్ అయ్యి స్టార్ గెలుచుకున్నారు కాబట్టి ఈయన కంపల్సరీ వస్తున్నారని అనుకుంటున్నాను. థర్డ్ వచ్చి హరీష్ గారు, మాస్క్ మ్యాన్ హరీష్. ఈయన కూడా ఫస్ట్ నుంచి కూడా టాస్క్లు బాగానే చేస్తున్నారు, ఏదైనా సరే ఫైట్ చేస్తున్నారు, మాటల విషయంలో కానీ ఏదైనా ఏ విషయంలో కానీ ఫైట్ చేస్తున్నారు. ఈయన కూడా కంపల్సరీ వస్తున్నారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చి సోల్జర్ పవన్ కళ్యాణ్. ఈయన కూడా ఏ టాస్క్ పెట్టినా మంచి ఫైట్ వేస్తున్నారు, బాగా ఆడుతున్నారు. నెక్స్ట్ కామెడీ చేస్తానని చెప్తున్నారు, కామెడీ కూడా చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఈయన కూడా కంపల్సరీ వస్తున్నారు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చి ప్రియా గారు. ప్రియా గారు ఈడో ఈడో కూడా కంపల్సరీ ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు కూడా ఒక స్టార్ గెలుచుకున్నట్టుంది. ఈవిడ కూడా ఫుల్ ఫైట్ ఇస్తుంది కాబట్టి ఈవిడ కూడా బాగా ఆడతారు అనుకుంటున్నాను, ఈ వస్తారనుకున్నాను. నెక్స్ట్ దివ్య గారు. దివ్య గారు కానీ లేదంటే నాగా గారు కానీ ఇలా ఎవరన్నా రావచ్చు. ఈ ఫైవ్ మెంబర్స్ అయితే గ్యారంటీగా రావచ్చు. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మీ ఎవరు వస్తారు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫ్లా ఈ ఏవి సుమన్ శెట్టికి, ఇమాన్యుల్కి వీళ్ళందరికీ కూడా ఏవి షూట్లు జరిగినాయి. నెక్స్ట్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ వచ్చి ఫ్లోరాకి, ఫ్లోరా సైనికి, నెక్స్ట్ ఏమో రీతు చౌదరికి, ఇంకా ఇద్దరు ముగ్గురికి, భరణి గారికి, వీళ్ళందరికీ కూడా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ జరుగుతున్నాయి. వాళ్ళ ఈవినింగ్ కల్లా అయిపోతాయి. వీళ్ళందరూ కూడా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ జరుగుతుంది. డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసేది వీళ్ళు, ఏవి షూట్స్ వాళ్ళకి జరుగుతున్నాయి. మీకు ఈ కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు, ఎవరు రారనుకుంటున్నారు అది కూడా కామెంట్ చేయండి. అవి నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you, thank you all.